హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. పప్పుల్లో మనం ఎన్నో రకాలైన పప్పులు తయారు చేస్తూ ఉంటాము. ఈరోజు చాలా టేస్ట్గా చాలా ఈజీగా తయారు చేసే విధానం చూపించబోతున్నాను. వంకాయ పప్పు అండి, టేస్ట్గా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా నా ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. రండి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వంకాయ పప్పు తయారు చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ అండి పెసరపప్పు తీసుకుంటున్నాను. మనం ఎప్పుడు కందిపప్పుతో చేస్తూ ఉంటాము. రెండు కలిపి ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు చాలా అంటే చాలా. అలాగే ఒక హాఫ్ కప్ అనేది కందిపప్పు. ఇప్పుడు ఈ రెండు కలిపి మొత్తం కూడా 4 టైమ్స్ వరకు కూడా ఈ పప్పును బాగా క్లీన్ చేసేసుకుందాం. 4 టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న పప్పులో ఒక టమాటా అండి, 4 పచ్చిమిర్చి. పచ్చిమిర్చి పప్పులో ఎక్కువ వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒక్క ఉల్లిపాయ, ఇక చింతపండు చిన్న ఉసిరికాయ అంత చింతపండు తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇక్కడ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కప్పుకి 3 కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు మొత్తం వాటర్లో వేసేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా కంటెక్కకుండా ఉంటుంది. ఈ వంకాయ ముక్కలు కూడా ఈ పప్పులోనే యాడ్ చేసేసుకోవాలి. 3 లేక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందాం. విజిల్ బాగా చల్లారాక ఇప్పుడు ఓపెన్ చేద్దాము. మెత్తగా అయిపోయిన పప్పునంతా కూడా బాగా పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకుందాము. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను పసుపు, 1 టేబుల్ స్పూను కారం కలుపుకుందాము. పప్పు అనేది కొద్దిగా పలుసుగా కావాలి అనుకుంటే కనుక ఇక్కడ వాటర్ యాడ్ చేసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. తాళం పెట్టుకునే విధానం చూద్దాము. ప్యాన్లో 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కొద్దిగా కచ్చిపిచ్చిగా నూరుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలండి, ఒక 7 లేక 8 పప్పులో ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఇవన్నీ వేయించేసుకుందాము. వెల్లుల్లిపాయ రెబ్బలు కొద్దిగా వేగిపోయాయండి. వేగిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. పప్పులో మెంతులు వేట్ చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. పప్పులో పులుసులో ఇట్లా యాడ్ చేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఇక్కడ బాగా వెల్లుల్లిపాయ రెబ్బలు వేగిన వెంటనే ఇవి యాడ్ చేసుకోవాలండి, ముందుగానే యాడ్ చేసుకోవద్దు. ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకండి, కొద్దిగా ఇంగువ, కస్తూరి మెంతి కొద్దిగా. పప్పులో కస్తూరి మెంతి వేయటం వల్ల చాలా టేస్ట్. కస్తూరి మెంతి ఈ విధంగా కొద్దిగా మ్యాష్ చేసేసుకొని ఇలా వేసేసుకోండి. కూడా వేగిపోయిన వెంటనే ముందుగా మనం మెత్తగా మెదుపుకున్న పప్పు అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన వెంటనే కూడా మూత పెట్టేసేయండి. ఆ మూత పెట్టేయటం వల్ల మంచి స్మెల్ అనేది బయటికి పోకుండా పప్పు అనేది మరింత టేస్ట్ వస్తుందండి. కుక్కర్లో వాటర్ యాడ్ చేస్తున్నానండి.
కుక్కర్లో వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా కొద్దిగా ఈ వాటర్ కూడా కుక్కర్లో వాటర్ పప్పు అంతా కూడా బాగా కలుపుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి నెయ్యి యాడ్ చేస్తున్నాను. పప్పులో నెయ్యి యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేసి వీడియోని లైక్ చేస్తూ ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఒక లైక్ కొట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు అనేది. తప్పకుండా ట్రై చేసిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేస్తూ ఉండండి, వీడియోని చూస్తూ ఉండండి. Thank you for watching.